మూడు చీరలు ఇవ్వండమ్మా.
భక్తప్రియ
సోమరాజు జ్యోతి, సోమరాజు జ్యోతి, నందిగామ ప్రసాద్ సరస్వతి, భవానీ పద్మ గంగమన. మూడు ఒకేసారి పెట్టేయాలి.
సౌభాగ్యదాయిన్యే మహాఓమయ సృష్టి లయ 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 మహాఓమయ సత్య ధర్మ శాంతి ప్రేమ ప్రదాన్యే మహాఓమయ రాజరాజేశ్వర రాజరాజేశ్వరి విమోచన్యే మహాఓమయ నారద నారద పురసకర మునిగణ వందిత మహాఓమయ
ఆ? నువ్వు పెట్టి, నువ్వు పెట్టి ఇవి. ఎవరు? సోమరాజు జ్యోతి 5. యా లోపలికి.
మహాసంతోషిణ్యే మహాఓమయ కుందన కుందన కౌమారి దేవి మహాఓమయ
సంతోషం. నాలుగు వచ్చినాయ్యా. ఒకేసారి పెట్టేయండి అమ్మా. నాకు మొత్తం మీ చేతికి ఎలా ఇచ్చినాయి అలా పెట్టేయండి.
మహాఓమయ మహాఓమయ లక్ష్మీ మహాఓమయ పార్వతీ మహాఓమయ సరస్వతి మహాఓమయ సత్యకళా సంపూర్ణ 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 రూపిణ్యే మహాఓమయ సమస్త దేవ కుటుంబ వందితాయ మహాఓమయ చతుర్వేద కళా
సరే, అందాక ఇప్పుడు ఆపుతాను నేను. రామ్మోహన్ రావు ఉషారాణి, రామ్మోహన్ రావు ఉషారాణి
మహాఓమయ వజ్ర వైఢూర్య మరకత మాణిక్య రత్న సింహాసన శోభిత మహాఓమయ ఓమయ సమస్త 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 ప్రతిప్రదా సంసేవిత మహాఓమయ నారద కళా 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 లీలసేతు మహాఓమయ ఓమయ
3 చీరలు. మధు రజని 3 చీరలు.
నిరంతర ధ్యాననిష్ట మహాఓమయ
శ్రీనివాస్ రెడ్డి గీత
పరిపాలన మహాఓమయ
11 చీరలు.
మహాఓమయ సిద్ధి బుద్ధి మేధా లక్ష్మి శృతి వీరశక్తి సేవితాన్ మహాఓమయ సహస్రయోజన పరప్రమాణ చింతామణి గృహ వాస్య మహాఓమయ నిత్యాన్ మహాఓమయ నిత్యవచ్ఛాన్ మహాఓమయ శ్రద్ధాన్ మహాఓమయ దారిద్ర్యనాశిన్యే మహాఓమయ భువనేశ్వరి మహాఓమయ మంగళాదేవ్యే మహాఓమయ ధన ధాన్య కర్మే మహాఓమయ
11. శ్రీనివాస్ రెడ్డి గీత 11 చీరలు. తోట వెంకటేశ్వర్లు వెంకట సుబ్బులు.
ఓమయ ఓమయ మహాఓమయ ఓమయ మహాఓమయ వర్షిణ్యే మహాఓమయ
సూర్య ఒకసారి ఆంటీ పేరు మీద వచ్చేయమ్మా. సూర్య
మహాఓమయ
3 చీరలు.
మహాఓమయ
సుధీర్ కుమార్ సౌజన్య, సుధీర్ కుమార్ సౌజన్య, శివప్రసాద్ పద్మావతి. సమ్మను శివప్రసాద్ పద్మావతి. మా బయటికి వెళ్ళిపోవాలి, రేస్ వాళ్ళందరూ త్రోవిచ్చేయాలి. అరుణ బయటికి వెళ్ళిపోవాలి, త్రోవిచ్చేయాలి అక్కడ. ఎవరికి? ఒకటి.
ఓం సత్య సంకల్ప మహాఓమయ ఏకాక్షరి శ్రీ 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 అల్లా అల్లా శ్రీ
అంకెం పద్మిని, అంకెం పద్మిని 3 చీరలు. మాధురి నాగేశ్వరరావు 2, మాధురి నాగేశ్వరరావు 2. పద్మిని ఆంటీ గారికి ఇవ్వండి. రావాలంటే ఒక్కొక్కటి పెట్ట కాదు, మీరు ఒక్కొక్కటి పెట్టారంటే నేను ఆపేస్తాను మొత్తానికి. 2 ఎలా ఇచ్చారో అలా పెట్టేసేయడం వచ్చేయడమే. సీతారామాంజనేయులు భవానీ 2. కార్తీక్ సత్యలక్ష్మి, కార్తీక్ సత్యలక్ష్మి 9 చీరలు. కార్తీక్ సత్యలక్ష్మి 9 చీరలు పెట్టాలి. హంపన ప్రమీల, హంపన ప్రమీల సంతోష్ వెళ్ళి ఒక చీర అయ్యమ్మా. పద్మావతి గారు 3. పద్మావతి గారు 3. పద్మ వెళ్ళయ్యమ్మా నువ్వు వెళ్ళయ్య నువ్వు. నీది కాదు కానీ నువ్వు వెయ్యాలంటున్నాను. సత్యనారాయణ ప్రసాద్ లక్ష్మి 2 చీరలు. రావాలి రావాలి అమ్మా, మీరు అలా తల్లిని కప్పేయద్దు. పక్కనున్న ఎవరు అయ్యప్ప. రోజా శ్రీకృష్ణ, రోజా శ్రీకృష్ణ 3 చీరలు. మధు రామ్మ 3 చీరలు. మధుసూదన్ గుప్తా విజయలక్ష్మి 3 చీరలు. కార్తీక్ వెళ్ళమ్మ. గాంధీ, గాంధీ శ్రీలక్ష్మి రమేష్ వెళ్ళయ్యా. సురేష్ హిమంది, సురేష్ హిమవంది 2 చీరలయ్యమ్మా.
Chiranjeevi Kumari Nithyasri, Chiranjeevi Kumari Nithyasri 16, sorry 3. వేరెవరున్నారు? పెదమాన పేరమ్మా, మళ్ళీ రామ్మా.
పిలుస్తారు పేర్లు, అందరి పేర్లు పిలుస్తారు.
మేనమామ పేరు చెప్పి అయ్యి పెదమానమామ సారీ బట్టలేంటి ఇదే వదిలే తీసుకో సంతోష్, నువ్వు తీసుకోయ్యా. పైకి పెట్టద్దు, కిందకి రావాలి. ఇంకా నూకరాజు సత్యవతి, నూకరాజు సత్యవతి 1. నిఖిల్, నిఖిల్ 3. సంతోష్, నిఖిల్ పేరు మీద 3 వేయండమ్మా. ఏది సౌరజ్ అంటే ఏది? రెండు ఉన్నాయా? ఎవరికి? సరే.
జాకెట్లు పడిపోతున్నాయి రా నువ్వు. దాంట్లో రెండు అన్నిట్లో
ఏ బ్లౌజులు పడేనివ్వకండి.
అన్ని పడేస్తున్నాడమ్మా.
Dance teacher Rajeshwari Sridhar, Sridhar Rajeshwari. 5 చీరలు నీకు 5 చీరలు ఏమా? ఏ చీరలు మీద జాకెట్లు పడిపోయి ఇక్కడ రావాలి. వీరప్రతాప్ అంజనీదేవి, వీరప్రతాప్ అంజనీదేవి,
దాంట్లో రాయలేదా?
అంజనీదేవి 5 చీరలు.
రాసి తొందరగా.
అన్ని నేనే వేస్తాను కదా.
పేరు చదవాలి మరి.
అశోక్ వేదావతి, అశోక్ వేదావతి,
ఎన్ని చీరలు తెలియదు కదా. అక్క చెప్తుంది అయితే మీ
అశోక్ వేదావతి.
ఇప్పుడు 52 అని తెలుసు కానీ ఏంటని తెలియదు అక్కకి, అంతేనా?
వెంకటేష్ సరిత
రాయించేసి మీరు కూడా రాసేయండి.
ఒక చీర.
అక్కడ రాసేస్తే తెలిసిపోతుంది, అక్కడికి తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది.
రవీందర్ శ్రీలత.
అమౌంట్ ఓకే, ఇప్పుడు వాళ్ళ పేర్లు చదవాలి కదా, మరి అది నెంబర్ చీరలు వేస్తే తెలుస్తుంది అనేది రాయిపించేసేయండి. మరి ఇప్పుడు ఎన్ని చీరలు, ఎన్ని చీరలు రాయించేస్తే బెటర్.
రవీందర్ శ్రీలత 1.
జరగమ్మా బయట.
గణేష్ ఉమా 3 చీరలు.
సహకరిస్తేనే పని అవుతుంది, లేకపోతే మనకి ఆపేస్తా మధ్యలోనే. అమ్మా మీ పేరు పిలిచారా?
సత్యనారాయణ శ్రావణ జ్యోతి యుఎస్ఏ వాస్తవ్యులు 5.
పిలుస్తారు, రండి, పిలుస్తారు, వచ్చేయండి ప్లీజ్.
సంతోషు.
మీరు వడిబియ్యం వస్తున్నారా? రాయించుకున్నారా అక్కడ? రాలేదా? ఆహా, ఒక పాప పొడుగ్గా ఉన్న పాప వచ్చారు.
సీతా మహాలక్ష్మి ఆంటీ
ఆగండి, పిలిచినప్పుడు రండి, కొంచెం సహకరిస్తే మంచిగా పని అయిపోతుంది.
3.
సైడ్ ఇవ్వాలి మీరు.
నవీన్ కుమార్ యాదవ్, నవీన్ కుమార్ యాదవ్ 3.
జరగాలి, జరగాలి. మీరు నిలబడితే ఏం లాభం లేదు ఇక్కడ, అంతే.
రమేష్ అరుణ 3. వెంకట ప్రసాద్ స్రవంతి, వెంకట ప్రసాద్ స్రవంతి 3.
తీసుకోండి ఇవ్వండి, తీసుకో.
ప్రసాద్ స్రవంతి, రాజు అక్షర
ఒక ఆవిడ వెళ్ళారు, ఒక ఆవిడ వెళ్ళారు.
2.
ఆమె దుకాణం
రాజు అక్షర.
ఓమ్మా ముద్దుకన్నా బయట తీసుకురా, బయటికి రావాలి.
శ్రీనివాస్ శివప్రసాద్ ఉషారాణి,
ఉషా
ఉషారాణి అలా పెట్టేయండి అమ్మా, అలా పెట్టేయండి.
మీరు సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇస్తే వాళ్ళు వచ్చేస్తారు ఫాస్ట్ గాను.
నాగమణి అప్పారావు,
ఆంటీ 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 ఇక్కడే ఉంది. అక్క వెళ్ళు, వెళ్ళండి, వెళ్ళు.
శ్రీనివాస్ శివప్రసాద్ 3. శివప్రసాద్ మీ వెనకాతలు ఉన్నారు ఆంటీ. తర్వాత రామ్మా, తీసి తనుకో చీరలు
వేస్తారమ్మా, వేసేస్తే బయట.
అన్నీ కడతాను. మీరు 16 కట్టారు, అర్చన చేయడానికి 3.
అలా నిలబడితే లాభం లేదు, మనం కూడా కొంచెం సహకరిస్తే అవుతుంది పని. అట్లా
నాగమణి అప్పారావు 3.
వెళ్ళిపోయారు. దా ఉషా బయటకు వచ్చారమ్మా, బయటకు వేసావా ఉషా? దమ్మా దా బయటకు వచ్చేవారు.
రవికుమార్ తేజ
కట్టేవా పేరు లైన్ చెప్పు, నిలబడ పిలుస్తారు, పిలుస్తారు, నిలబడి.
3. రవికుమార్ తేజ వాళ్ళవే. కృష్ణంరాజు గృహలక్ష్మి,
గృహలక్ష్మి గారు రండి రండి, ఇలా అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
కృష్ణంరాజు గృహలక్ష్మి 3.
ఆగండి ఆగండి ఆగండి.
సాయిరామ్ యామిని వచ్చారమ్మా? సాయిరామ్ యామిని ఆంటీ వచ్చారా?
మళ్ళీ
రావాలి గృహలక్ష్మి ఆంటీ.
వచ్చారు వచ్చారు వచ్చారు.
సాయిరామ్ వచ్చాడా ఆంటీ?
రాలేదు.
సరే. ఉమా వచ్చిందా?
వచ్చా.
కావ్య వచ్చిందా? సరే, కావ్య తిని అదే సాయిరామ్ తిని వీటికి కలిపేసేయండి ఆంటీ. మొత్తం 11 చీరలు ఇవ్వండి ఆంటీ వాళ్ళకి. మీరు పెట్టండి. అక్కడ అలా పెట్టేయండి. పూర్ణచంద్ర ఉమా పృథ్వీ కృష్ణ కావ్య 11 చీరలు పెట్టేయండి.
లక్ష్మీ వరప్రసాదరావు సౌభాగ్యలక్ష్మి, గ్రంథి లక్ష్మీ వరప్రసాదరావు సౌభాగ్యలక్ష్మి, శ్రీకాంత్ శ్రీలక్ష్మి, శ్రీకాంత్ శ్రీలక్ష్మి. ఏమ్మా రావట్లేదు.
ఎలా వెళ్ళు, అలా వెళ్ళు.
శ్రవణ్ కుమార్ అనిత, శ్రవణ్ కుమార్ అనిత.
ఆంటీ చీరలేదు.
రండి రండి. కొండారెడ్డి రమాదేవి, కొండారెడ్డి రమాదేవి.
వచ్చారమ్మా రమాదేవి గారు. ఇటు నుంచి వెళ్ళండి, ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి, ఇటు నుంచి వెళ్ళండి.
ఆంటీ వాళ్ళకు 3 3 6. అచ్చూరి అయ్యా అలా పెట్టేయండి అమ్మా. తల్లిని తప్పేదయ్యా, మీరు అక్కడికి అక్కడ సర్దుకోవాలి. తెచ్చా? ఆయ్ అది ఎలా తీసి అక్కడ సింహాసనంలో పెట్టడం ఖాళీ ఉందో చూడు. అయిందమ్మా, ఇద్దరు పెట్టారు కదా. శ్రవణ్ కుమార్ అనిత రావాలి 2. కొండరెడ్డి రమాదేవి,
వచ్చారు వచ్చారు వచ్చారు.
కొండరెడ్డి రమాదేవి 2. అమ్మా మీరు ఇక్కడ 9 16 ఇచ్చారు, కానీ అక్కడ అమ్మ 1 2 3 అని చెప్తున్నాను. మీరు ఏమి ఇదవ్వకండి తల్లి. అర్చనకి అలా వేయిస్తున్నాను నేను. మీకు ఇచ్చేటప్పుడు ఆ ప్రసాదం మీకు వస్తాయి చీరలు. వెళ్ళండి అమ్మా, వెళ్ళాలి తల్లి. పెట్టేయండి, అక్కడ పెట్టేయండి. భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి 2.
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
సోమరాజు లావణ్య 2. మొత్తం 4 ఇవ్వండమ్మా.
అంతే.
బసవరాజు సుధాకర్ పద్మజ,
పద్మజ
బసవరాజు సుధాకర్ పద్మజ. కొమరగిరి సీతాకుమారి,
దామ్మా, అమ్మ దారి వదలండి కొంచెం, దారి వస్తే వాళ్ళు వచ్చేస్తారు ఫాస్ట్ గానే.
సుధాకర్ పద్మజ.
వచ్చారమ్మా.
3 చీరలు ఇవ్వండమ్మా. కొమరగిరి సీతాకుమారి. ఎవరమ్మా వచ్చారా? సీతాకుమారి మీరేనా? సీతాకుమారి 1. ఇరువంటి హనుమయ్య రమాదేవి. ఎవరమ్మా అది? మీరా అమ్మా? అదెవరు? మీరా? మీరా? ఆహా, హనుమయ్య రమాదేవి, హనుమయ్య రమాదేవి.
హనుమయ్య రమాదేవి వచ్చారమ్మా.
పలకట్లేదు.
2 1 రాజశేఖర్ మాధవి. సంతు మూడు చీరలేయమ్మా. హేమహరి హేమలత. హేమహరి హేమలత.
హేమలత.
హేమహరి హేమలత. ఏమ్మా రాలేదు?
పలకట్లేదమ్మా.
సరే. మధుసూదన్ భానురేఖ. మధుసూదన్ భానురేఖ.
వెళ్ళు బాను.
మూడు చీరలు ఇవ్వండమ్మా. మధుసూదన్ భానురేఖ. లక్ష్మీనారాయణ శివప్రియ. వీళ్ళు సంతోష్. 5 చీరలు.
అట్నుంచి అట్నుంచి బాను అట్నుంచి.
వెంకటరెడ్డి గీత. వెంకటరెడ్డి గీత. రావాలి మరి, మీరే కదా. 3. భరద్వాజ్ మైత్రేయ పద్మిని. 2. రాజశేఖర్ కుసుమకుమారి.
కుసుమకుమారి గారు
రాజశేఖర్ కుసుమకుమారి.
ఇట్రండి ఇట్రండి.
కృష్ణారెడ్డి దీపిక. కృష్ణారెడ్డి దీపిక. ఏమ్మా వచ్చారా?
కృష్ణారెడ్డి దీపిక గారు ఉన్నారమ్మా.
రాజశేఖర్ కుసుమకుమారి 1. రాజగోపాల్ రెడ్డి మంజుల. ఏంటమ్మా ఏంటి? అమ్మా ఇక్కడ పేర్లు వస్తాయి, మీరు ఏంటి?
రాజగోపాల్ రెడ్డి మంజుల గారు.
నాకు అదంతా అనవసరం. నువ్వు నీ పేర్లు వస్తాయి కదా, ఏ పేరు వస్తే అదే వస్తుంది. ఇంక మీరు ఇప్పుడు ఏం పంచాయతీ పెట్టదు, జరగండి మీరు. అమ్మా ఎవరు వచ్చారమ్మా ఇప్పుడు?
రాజగోపాల్ రెడ్డి మంజుల గారి దగ్గర ఆగిపోయిందమ్మా, ఆవిడ రాలేదు.
రాజశేఖర్ రెడ్డి కుసుమకుమారి. రాజశేఖర్, కృష్ణారెడ్డి దీపిక.
వాళ్ళు వెళ్ళిపోయారమ్మా.
రాజగోపాల్ రెడ్డి మంజుల వచ్చారమ్మా.
రాలేదమ్మా, రాలేదు.
ఈ సంతోష్. 2. కొనుకుంట్ల ప్రసాద్ జానకి. కొనుకుంట్ల ప్రసాద్ జానకి.
ఉన్నారా? రాలేదు, రాలేదమ్మా.
ఓకే అమ్మా.
రాలేదు.
జక్కరాజు చంద్రకిషోర్ వసుంధర.
వసుంధర గారు వచ్చారమ్మా? లేరమ్మా.
అయ్యమ్మా కార్తీక్ వీళ్ళకి. పాత్ర ఆశీష్ నిత్య. పాత్ర ఆశీష్ నిత్య.
లేరమ్మా, పలకట్లు ఎవరు?
శ్రీను వచ్చారేమ్మా. ఆంజనేయులు లలిత.
లలిత గారు.
ఆంజనేయులు లలిత.
దమ్మా.
ఓకే. ఆంజనేయులు లలిత.
అమ్మ పట్టుకోండి చీర.
ఆ ఆంటీ రెండు చీరలు ఉండమ్మా. ఆ తల్లికి అలాగే చక్కగా ముందుకు పెట్టేయకండి, ఇలా నాలుగు పక్కల ఇటు నుంచి పెట్టండి.
ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో.
ఆ? అదే అంటున్నా. గోపీ సుధన్ దీపిక.
అమ్మ ఉన్నారా దీపిక గారు?
గిరినాథ్ సంతోష్ వాసవి.
వాసవి.
గిరినాథ్ సంతోష్ వాసవి.
వచ్చారమ్మా.
ఒక చీరమ్మా. భారతీయ వరలక్ష్మి.
దమ్మా.
భారతీయ వరలక్ష్మి భీమవరం.
వచ్చారు, వచ్చారు.
15 చీరలు ఇవ్వండమ్మా తనకి. 16 ఇచ్చేయండి. పద్మ అమ్మా అక్కడ తీసుకో. అక్కడ అప్పేస్తుంది చూడు.
11 పెట్టండి అక్క.
నవీన్ చారి సలేఖ్య. నవీన్ చారి సలేఖ్య.
దమ్మా.
మొత్తం 16 చీరలు భారతీకి.
ఐదు ఇస్తే ఒకటే, ఐదు ఇస్తే ఒకటే. తర్వాత మళ్ళీ అంటే వినాలి చెప్పినప్పుడు ఇప్పుడు 100 సార్లు చెప్పారు ఆవిడ మాట.
వాళ్ళు సర్దుకుంటారు.
చెవులు ఎక్కడ పడేస్తే అలాగా దరా.
వెళ్ళు, లోపలికి వెళ్ళి అక్కడ పెట్టు. నవీన్ చారి సలేఖ్య. రండి అమ్మా. గుత్తుల సత్యనారాయణమూర్తి విజయలక్ష్మి. గుత్తుల సత్యనారాయణమూర్తి విజయలక్ష్మి. శివయ్య ఏదైనా వేస్తానండి. నానా 3 చీరలు. సత్యనారాయణ హైమావతి.